నూతన సంవత్సరంలో నిజామాబాద్ జిల్లా అన్ని రంగాల్లో మరింత పురోగతి సాధించాలని నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ఆకాంక్షించారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో సోమవారం న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా పాలనాధికారి రాజీవ్ గాంధీ హనుమంతు ముందుగా న్యూ ఇయర్ కేక్ కట్ చేసి సంబరాలకు శ్రీకారం చుట్టారు. అధికారులు, అనధికార ప్రముఖులు, రాజకీయ నాయకులు, వివిధ సంఘాల బాధ్యులు, ఉద్యోగ సంఘాల ప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు తదితరులు జిల్లా కలెక్టర్ను కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అదనపు కలెక్టర్ పి యాదిరెడ్డి, ఆయా శాఖలకు చెందిన జిల్లా అధికారులు కలెక్టర్ను కలిసి న్యూ ఇయర్ విషెస్ తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో అనుకున్న కార్యక్రమాలని విజయవంతం కావాలని, పంటలు సమృద్ధిగా పండి రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకుంటున్నానని తెలిపారు. ప్రభుత్వ సంక్షేమాభివృద్ధి పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, జిల్లాను మరింత సుసంపన్నం చేసేందుకు కలిసికట్టుగా కృషి చేద్దామని పిలుపునిచ్చారు. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసేందుకు వచ్చిన అధికార, అనధికార ప్రముఖులు, వివిధ సంఘాల ప్రతినిధులు అందించిన దుప్పట్లు, నోటుబుక్కులను కలెక్టర్ స్వీకరించి వాటిని సంక్షేమ వసతి గృహాల విద్యార్థులకు అందజేశారు. కలెక్టర్ తీసుకున్న ఈ నిర్ణయం వల్ల వసతి గృహాల విద్యార్థులకు ఎంతో మేలు జరుగుతుందని, ప్రత్యేకించి ప్రస్తుత చలికాలం బారి నుండి కాపాడుకునేందుకు దుప్పట్లు చాలా ఉపయోగపడతాయని పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
సార్ మీరు వస్తలేరు, ముందుకు జరగండి.
సార్ సార్
సార్ ఇటు చూడండి. ఓకే.
ఆనే ఉండు.
మరి
మనకు ముట్టాడు.
రైట్.
హ్యాపీ న్యూ ఇయర్ అన్న. నేను సిపి దగ్గరికి పోయినా.
జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఇయర్ అందరు కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మనకి రైతులందరూ కూడా ఈ సంవత్సరము రెండు సీజన్లు కూడా పంటలు బాగా పండాలి అని కోరుకుంటున్నాము. సో ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా ఇక్కడ కలెక్టరేట్కి విచ్చేసి చాలామంది NGOs, chamber of commerce, rice millers association, officers club, rotary club, lions club, చాలామంది ఎన్జిఓస్ కూడా స్వచ్ఛందంగా వచ్చి మనకి బ్లాంకెట్స్ కానీ బుక్స్, పెన్స్ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఉద్యోగ సంఘాల వాళ్ళు కూడా అందరు కూడా వచ్చి మనకి విద్యార్థుల గురించి బుక్స్ని, పెన్స్ని, బ్లాంకెట్స్ని ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొకసారి జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.